అన్న మళ్ళీ జగన్ పాదయాత్ర చేస్తాను అంటున్నాడు. సో ఎలా ఉండబోతుంది ఈ పాదయాత్ర?
పాదయాత్రకు పెద్దగా ప్రాధాన్యత ఉండదు. ఎందుకంటే ఒకసారి చేస్తే పాదయాత్ర, రెండోసారి చేస్తే పడుకునే యాత్ర అంటారు. పడుకుని పరిపాలన చేసి ఈవేళ మళ్ళీ లేచి పాదయాత్ర చేస్తానంటే ఎవరు కూడా ఆహ్వానించరు. ఎందుకు ఆహ్వానించరంటే ఒక అద్భుత విజయాన్ని పోటీ చేసిన 175లో 151 స్థానాలు ఇచ్చి ఒక అద్భుత విజయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే పడుకుని పరిపాలన చేశాడు. ఎలాంటి అభివృద్ధి లేకుండా సంక్షేమం పేరుతో కొన్ని పథకాలు బటన్ నొక్కి ఒక్కసారి కూడా అభివృద్ధిపై ప్రెస్ మీట్ పెట్టినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. ఈవేళ నేను మళ్ళీ అవకాశం వస్తే చేస్తా అంటే ఎవరు నమ్ముతారు? ఇప్పుడు ఏదైనా పరిపాలన అభివృద్ధితో సమానంగా ఉండాలి. సంక్షేమము అభివృద్ధి రెండు సమపాలలో ఉంటే ఎవరైనా నమ్ముతారు. ఈవేళ ఇప్పుడు నీకు అవకాశం వచ్చినప్పుడు అభివృద్ధిని వదిలేసి సంక్షేమాన్ని చూసుకున్నావు. సంక్షేమం వల్ల కొన్ని కుటుంబాలు హాయిగా బ్రతకొచ్చేమో, కానీ యువత భవిష్యత్తు సర్వనాశనం అయిపోద్ది. యువతకు కావాల్సింది ఏంటి? ఉద్యోగాలు, ఉపాధి, ఉద్యోగాలు. ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి ఉద్యోగ కల్పనకు అవసరమైన ఫ్యాక్టరీలు కానీ లేకపోతే IT కంపెనీలు కానీ ఎక్కడా ఈ 5 సంవత్సరాల్లో జగన్ పరిపాలనలో నిర్మించిన దాఖలాలు లేవు. కాబట్టి ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఎన్ని మాట్లాడినా, ఎన్ని పాదయాత్రలు చేసినా నమ్మే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉండరు. ఎందుకు? పరిపాలన చేతగాని అసమర్థుడని తేలిపోయిన తర్వాత మళ్ళీ అతన్ని ఎలా నమ్ముతారు? నమ్మడానికి అవకాశం లేదు కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎన్ని పాదయాత్రలు చేసినా, ఎన్ని పడుకునే యాత్రలు చేసినా, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీకున్నటువంటి ఎమ్మెల్యేలకి మంత్రులకి నీవు అపాయింట్మెంట్ ఇచ్చి ఆ వారి నియోజకవర్గాల్లో ఎలాంటి కష్టాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి తెలుసుకుని ఉంటే ఈరోజు నీకు ఈ అవకాశం ఈ ఇలాంటి దీనస్థితి వచ్చేది కాదు. ఆ రోజు మంత్రులకు కానీ ఎమ్మెల్యేలు కానీ సరైన అపాయింట్మెంట్ లేక, వాళ్ళ నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకోలేక, ఏం చేయాలో అర్థం కాక నీలాంటి వాడిని గెలిపించినందుకు బాధపడుతూ ఎన్నో కష్టాలు పడుతూ ప్రజలకు సమాధానం చెప్పలేక నానా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళని వచ్చి ప్రతి కార్యకర్తకి అండగా ఉంటా, ప్రతి ఎమ్మెల్యేకి నేను అండగా ఉంటా, ప్రతి నియోజకవర్గానికి నేను అండగా ఉంటా, రాష్ట్రానికే కొండగా ఉంటా అంటే ఎవరు నమ్ముతాడు? మాటలు చెప్పడానికి అన్నీ బాగానే ఉంటాయి, చేతల్లో కనపడాలి కదా నీవు చేసే అభివృద్ధి కార్యక్రమాలు. కాబట్టి ఈవేళ నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంతసేపు నువ్వు ఒర్రినా, ఎంతసేపు నువ్వు మాట్లాడినా సరే ప్రజలు అలా చూసి నవ్వుకుంటారే తప్ప నిన్ను నమ్మే అవకాశమే లేదు. వాస్తవంగా ఎందుకు లేదంటున్నానంటే నువ్వు అంత అన్యాయమైన పరిపాలన చేశావు, దోపిడీ చేశావు, దౌర్జన్యం చేశావు. పవన్ కళ్యాణ్ గారు లాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిని వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డావు, వారి బిడ్డలను తిట్టించావు.
సంస్కారం ఉన్న ఏ వ్యక్తి కూడా, ఆయన సామాజిక వర్గం కానీ సంస్కారం ఉన్న మనిషి కానీ జీవితంలో నిన్ను మర్చిపోడు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా నువ్వు చేసే ప్రతి పనిని అడ్డుకుంటాం. నువ్వు చేస్తున్నటువంటి ఈ ప్రచారాన్ని నువ్వు ఏ ప్రచారం చేయలేవు, ఎందుకంటే నీకు పరిపాలన చేత కాదు, నువ్వు అసమర్థుడు అని తేలిపోయింది. కాబట్టి నువ్వు ఎన్ని మాటలు చెప్పినా చెల్లవు, జరగదు, జరగదు, జరగదు.
అన్న, పవన్ కళ్యాణ్ చేసినటువంటి వారాహి యాత్ర కానీ, నారా లోకేష్ చేసినటువంటి యువగళం యాత్ర కానీ ఆ రకంగా ఉండబోతుందన్న పాదయాత్ర 2.0 జగన్ది.
వాళ్ళ యాత్రలు సక్సెస్ అయ్యాయని నేను చెప్పను, కానీ ఎవరు తీసుకున్న గొయ్యిలో వాళ్లే పడ్డారనడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. అద్భుతమైన విజయాన్ని ఇచ్చినప్పుడు అందరినీ కలుపుకుపోయి అవకాశాలు ఎక్కడున్నాయి, మనకి ఏ రకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోగలమని ఆలోచించుంటే ఈవేళ చాలా పెద్ద స్థాయిలో ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి. అవకాశం వచ్చిన వెంటనే పడకసీని యాక్ట్ చేసాడు ఇతను. ఆయన ప్యాలెస్లో పోయి పడుకున్నాడు. పడుకుని ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి అవన్నీ గ్యాదర్ చేసి వాటిని తాకట్టు పెట్టి అమ్మేసి ఆ రెవెన్యూ అంతా తీసుకొచ్చి సగం పేద ప్రజలకి, సగం దోపిడీదారులకి ఇచ్చేశాడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందకుండా వెనక్కి వెళ్ళిపోయింది. అవన్నీ గమనించినటువంటి ఓటరు ఏం చేశాడు? వేళ అతన్ని 11 సీట్లు తీసుకొచ్చేసాడు. ఓకే, ఇప్పటికైనా తప్పును అంగీకరించావా? నేను అభివృద్ధి చేయడంలో వెనకబడ్డానని అంటున్నావా? లేదు. మళ్ళీ అదే వ్యాపార దృక్పథంతో నేనే గెలుచుంటే వేళ మీరు ఎంత డబ్బులు వచ్చాయి, వేళ ఎంత నష్టపోయారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అని మళ్ళీ వ్యాపార లెక్కలే తీస్తున్నాడు. వ్యాపార లెక్కలు కాదు, అభివృద్ధి అంటే యువత సంక్షేమం, యువత ఉద్యోగ అవకాశాలు. యువత ఉద్యోగ అవకాశాలు కావాలంటే ఫ్యాక్టరీలు రావాలి, IT కంపెనీలు రావాలి, వివిధ రకాలైన పారిశ్రామిక వాడలు రావాలి. అవేమో రాలేదు కాబట్టి ఈవేళ యువత నిన్ను దూరం చేసుకుంది, తల్లిదండ్రులు దూరం చేసుకున్నారు. నువ్వు ఇచ్చినటువంటి సంక్షేమ ఫలాలతో బాగుపడినటువంటి కొంతమంది మాత్రమే నీకు సహకారం చేశారు. అక్కడికి నువ్వు చేసిన ఆ ఒక్క మంచి పని సంక్షేమ పథకాలు ఉన్నాయి కాబట్టి ఇవాళ 40% ఓటు శాతం ఉంది. మొన్నటిదాకా ఈవేళకి ఇంకో 20% పడిపోయి ఉంటుంది, 20% వచ్చేసి ఉంటావు. ఇప్పటికైనా నువ్వు తెలుసుకుని ఎవరిని గౌరవించాలి, ఎలాంటి వ్యక్తుల్ని నువ్వు కించపరచకూడదని నువ్వు ఆలోచించుకుని జాగ్రత్తగా ఎప్పటికైనా మాట్లాడితే నీ గ్రాఫ్ పెరిగే అవకాశం ఉంది. రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో నువ్వు తిరిగినా నిన్ను నమ్ముతారు. లేకపోతే పరిపాలన చేతగాని అసమర్థుడు ఇప్పటికే నిన్ను కిందకి తోసేశారు. రేపొద్దున భవిష్యత్తులో గౌరవం కూడా తెలియని అసమర్థుడు అని చెప్పి నిన్ను వీధిలో పెట్టేస్తారు.
అన్న, సూపర్ 6 కూడా ఒక్కొక్కటి అమల్లోకి వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు జూలై 15 ఫ్రీ బస్ కూడా అమల్లోకి రాబోతుంది. తెలంగాణలో ఎన్నో ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొన్నారు. మళ్ళీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్ అవసరమా అంటే మీరు ఏం చెప్తారన్న?
ఇప్పుడు వాళ్ళు ఒక పథకం ప్రకటించిన తర్వాత ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. కాకపోతే ఇచ్చే పథకాన్ని జాగ్రత్తగా అమలు చేసుకోవాలి. ఆర్థికంగా బాగున్న వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు కానీ, IT company వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళకి ఎవరికి కూడా ఫ్రీ బస్ లేకుండా వృద్ధులకి మహిళలకి ఏదైనా చేయగలిగితే చాలా బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పేదలకి అలాగే వృద్ధులకి ఇలాంటి వాళ్ళకి ఏదన్నా స్పెషాలిటీస్ కల్పించుంటే బాగుంటుంది. ఎలాగే అందరినీ ఒక దాడి మీద కట్టేస్తే రేపు పొద్దున అక్కడ కూడా గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది, చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది.